హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. ఈరోజైతే నేను మా దొడ్లో పరిస్థితి ఎలా ఉంది, ఏంటి వర్షాలకు అనేసి అయితే నేను వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకోవాలనుకొని వీడియో అయితే తీసానమాట. పశువులన్నీ బయటికి వెళ్ళిన తర్వాత దొడ్లో పరిస్థితి ఎట్టుందో చూడండి. ఎక్కడ చూసినా బురదంటే బురదే, చితపిత చితపిత పోయి ఉంది. అసలు నడవాలంటే ఎంత కష్టంగా ఉందో, జారిపోతుంది జర్రు బుర్రుమని. ఏడైతే కోడి వాళ్ళ పిల్లలకి కోచింగ్ ఇస్తుందన్నమాట. మేతని ఈ విధంగా కాళ్ళతో చెదగాలి, ఎట చేయాలి, ఎటు చేయాలి, తినాలి అని చిన్న పిల్లల్ని పెట్టుకొని ఘాట్లో ఉంది అది. గడ్డంతా చెలిగేస్తాయి. ఆ ఘాట్లో కూడా ఉన్నాయి చూడండి కోళ్ళు. ఇవైతే దూడలు దూడల దొడ్లో నుండి బయటకు వచ్చేసి చూస్తున్నాయి. వాళ్ళ అమ్మోళ్ళందరూ బయటికి వెళ్ళిపోయినారు గడ్డికి మేత మేయడం కోసం. పాపం అవి కూడా ఏం మేస్తాయండి, పొలంలో కూడా మేయడానికి కష్టంగానే ఉంటుంది. ఈ వానకి బాగా తడిచి తడిచి ఉంటుందా, అవి నోటితో పట్టుకోగానే మట్టి కూడా వచ్చేస్తుంది. సరిగ్గా తిన్న కూడా తినలేవు పొలంలో కూడా గడ్డి. ఒకటే వర్షం పడుతుందన్నమాట. పెద్ద వాన కాదు, అసలు పడకుండానూ పోవట్లేదు, చితపిత చేసేదానికి వస్తుంది వాన. విపరీతమైన బురద అబ్బా, వద్దంటే వద్దు. సాయంత్రం అయితే దోమలు అట్ట భయంకరంగా ఉంది దొడ్లో అయితే మాకు. ఇవన్నీ బర్రెలు తోలేటప్పుడు వీడియో అనమాట ఇది. ఈ క్లిప్ని ఫస్ట్ మర్చిపోయి మధ్యలో మళ్ళీ యాడ్ చేశాను. బర్రెలన్నీ తోలేసిన తర్వాత ముందు ఆవులు తోలేస్తాము. ఆవులు తోలిన తర్వాత బర్రెలు తోలుతాం అనమాట బయటికి పొలానికి. ఆవులన్నీ కట్టేస్తాము ఇక్కడ ఈ కొటాంలో అయితే. అవి తోలేసిన తర్వాత కొటామంతా ఒకసారి కడుగుతున్నాము. కడిగేసి ఫ్యాన్లు వేస్తే కాసారి శుభ్రంగా ఉంటుందని, లేదంటే ఆ గచ్చు మీద కూడా ఇంకా ఎక్కువగా జారుతుంది మామూలుగా జారేదానికంటే. ఆ బురదకి ఈ కడిగిన నీళ్ళకి ఇంకొంచెం ఎక్కువ బురద. ఎండకి తట్టుకోలేము, వానకి తట్టుకోలేము, చలికి తట్టుకోలేము, ఏంటో మన జీవితాలు భయంకరంగా ఉంటుంది. శుభ్రంగా కడిగేస్తే నీట్గా ఉందన్నమాట ఇప్పుడైతే. సాయంత్రం అయితే దోమలు, సాయంత్రం తీసిన వీడియోని కూడా నేనైతే యాడ్ చేస్తున్నాను, చూడండి ఒకసారి ఎలా ఉంటుంది పరిస్థితి అనేది. ఇప్పుడు ఉదయాన్నే కాబట్టి బాగా అనిపిస్తుంది, కానీ ఇది సాయంత్రం తీసిన వీడియో. అన్నిటికీ గడ్డేసి వర్షం పడతానే ఉంది తుప్పర.
పచ్చిగడ్డి కోసుకొని వచ్చారు, పచ్చిగడ్డి వేసేసామన్నమాట. పాలు తీసేసి లోపల దోలేసాం దూడల్ని. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అది దూడలు కొట్టామన్నమాట. ఆ దూడలన్నీ అక్కడ దోలేస్తాము. గడ్డంతా ఎండుగడ్డి పెట్టేసి మంట పెడతాం మేము. పొగ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ దోమలు ఉండవు ఆ కాసేపు. తర్వాత మళ్ళీ దోమలే. ఆవులకైతే ఫ్యాన్లు ఉన్నాయి కానీ బర్రెలకి ఫ్యాన్లు లేవు. బర్రెలన్నీ ఒకటే దగ్గర కట్టేసేదానికి వీలు కాదనమాట. అక్కడ కొన్ని అక్కడ కొన్ని కట్టేస్తున్నాం, దొడ్డి అంతా కట్టేసి ఉంటాము. అందుకని ఫ్యాన్లు కూడా వేసేదానికి వీలు కాదు. ఒకసారి దూడలు కొట్టంలో దూడలు ఏం చేస్తున్నాయో చూపిస్తారండి. వాటికైతే లైటు ఫ్యాను ఉంది, వాటికి ఏం పొగ అవసరం లేదు. అన్నీ లోపల చూస్తున్నాయి. ఆల్రెడీ పాలు తాగేసి వాళ్ళ అమ్మల దగ్గర లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయి అన్నమాట. వాటికి ఫ్యాను లైటు అన్నీ ఉన్నాయి ఆడ. చిన్నదే కాబట్టి అక్కడ ఆ ఫ్యాన్కి రావట్లేదు దోమలేమి. అన్నీ లోపల పడుకొని ఉన్నాయి. వీటికి కూడా గెడ్డేసేసి ఉన్నారు. అది చూడండి లోపలికి నేను దొడ్డు లోపలికి పోయానో లేదో ఈ ఆవు దూడ నా వెంటబడింది. నేను ఎటు వెళ్తుంటే అటు వెళ్తుంది, నేను ఎటు వెళ్తుంటే అటు వస్తుంది అనమాట. చీరలాగను చెయ్యిలాగను ఉంది అది. ఎందుకు వచ్చావు అన్నట్టు చూస్తుంది. ఫోన్ పట్టుకొని ఎందుకు వచ్చావు అని చూస్తుంది. తాకాలనుకుంటే అది వెళ్తుంది అనమాట మళ్ళీ వెనక్కి. కెమెరాలో దాని సైజు చూస్తూ ఉందన్నమాట. ఫోన్ సైజు నువ్వు ఎందుకు వచ్చావు నువ్వు అన్ను. వదిలితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ పాలు తాగుతాను అనుకుంటున్నట్టుంది. అంతకంటే ముందు నా వీడియో కానీ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మర్చిపోకుండా లైక్ చేయండి. మా దూడ చూడండి ఏలు కొరికేస్తుంది. వదలమన్నా వదలకుండా చేతులన్నీ లాక్కుంటా ఉందన్నమాట. అది ఒకటే దానికి ఏదో పెడుతున్నానని ఇంకొక దూడ వచ్చేసింది అమ్మిడికి.
ఇదన్నమాట వీడియో. వర్షాకాలంలో మాత్రం భలే ఇబ్బంది అండి చాలా. అస్సలు ఆ బురదలో తిరగాలంటే చిన్న పని కాదు. కాళ్ళన్నీ మనకు ముందు పశువులకి కాళ్ళు బాసిపోయేది ఎట్టన్నా కానీ ముందు మనకు కూడా కాళ్ళు బాసిపోతాయి తిరగాలంటే. సాయంత్రం అయితే ఒకటే జీలా కాళ్ళంతాను. చూసారా పొగొస్తుంది. అదే ఎట్లాగా ఎండుగడ్డి పెట్టేసి మంటేస్తాం మేము. మంట రాకుండా కాస్త నీళ్ళు చల్లుతాం అనమాట. పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ వల్ల దోమలన్నీ రాకుండా పోతాయి. ఆ గడ్డి కాలిపోయిందంటే మళ్ళీ ఎప్పటిలాగా ఎక్కడి నుంచి వచ్చేస్తాయి దోమలన్నీ పాపం. ఒకటే వర్షం అబ్బా, వద్దంటే వద్దనిపిస్తుంది ఈ వర్షము. చీకట్లో అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట దొడ్డి. ఇంతేనండి ఈ వీడియో. వీడియో చూసినందుకైతే thank you, thank you so much. Skip చేయకుండా వీడియో అంతా చూడండి.